హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సూపర్ ఫుడ్ అని పిలువబడే అవిసె గింజల గురించి తెలుసుకుందాం రండి. అవిసె గింజలు తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మధుమేహ వ్యాధిని నియంత్రిస్తుంది. క్యాన్సర్ పేషెంట్లు ఇవి రోజు ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. క్లియర్ స్కిన్ కూడా వస్తుందంట. అలానే కొలెస్ట్రాల్, బరువు తగ్గించడంలో ఈ అవిసె గింజలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇలాంటి వాటిని మనం ఆహారంలో ఒక భాగంగా చేసుకోవడం చాలా మంచిది. కానీ అది ఎలా తినాలో కొంతమందికి తెలియదు. ఇలా దీన్ని కారపొడి రూపంలో రోజు ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది ఆరోగ్యానికి. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఒక బాండీలో కొన్ని అవిసె గింజలు, కొంచెం ధనియాలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని బాగా ఏగనివ్వాలి. ఏగిన తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా ఫైన్ పౌడర్గా మెత్తగా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, కొంతమంది దీంట్లో చిన్నులపాయ కూడా యాడ్ చేసుకుంటారు. కావాల్సిన వాళ్ళు యాడ్ చేసుకొని, మేము అంతగా చిన్నులపాయ యాడ్ చేయము, అందుకే నేనైతే యాడ్ చేయలేదు, చూపించలేదు కూడా. ఇలా ఫైన్ పౌడర్గా చేసుకొని మొదటి ముద్దలో కాస్త అన్నము నెయ్యి వేసుకొని రోజు ఆహారంలో తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కొట్టండి. అలానే సబ్స్క్రైబ్ my YouTube channel. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం
నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.